Hey hi guys, today మా కాలేజ్లో మా freshers party అనమాట. సో ఈ టూ డేస్ నేనేం పెట్టలేదు కదా వీడియోస్. ఈరోజు చూడండి రచ్చ రచ్చ చేస్తాను, మామూలుగా ఉండదు మరి, చూస్తూ ఉండండి.
చూస్తున్నాను మంది మంది చెప్పరా.
హే హాయ్ గైస్, సో వెళ్తున్నాం మేమైతే ఫెస్ట్కి. అందరూ ముందెళ్ళిపోతే మేమైతే చాలా లేట్గా లేటెస్ట్గా వెళ్తున్నాం. సో పార్టీ స్టార్ట్ అయిన కొంతసేపటికి అయితే మేము వెళ్తున్నాం. సో ఈ ఫ్లవర్ ఎందుకని అనుకుంటున్నారా? మా సీనియర్స్లో ఎవరు నచ్చితే వాళ్ళకి ఇచ్చేద్దామని అనుకుంటున్నాం.
పెద్ద ప్లానే, పెద్ద
సో ఇది గైస్, ఎర్లీ మార్నింగే రెడీ అవ్వాలంటే ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఇక్కడ ఏదో స్మెల్ వస్తుందండి, అందుకే ముక్కు మూసుకున్నాం. నేను వీడియో తీసే టైంకి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, డిస్టర్బ్ చేయాలి. అదిగో ఇంకొకటి వచ్చేస్తున్నాడు అవి.
అదే తను
సో వీడియో తీసుకుంటే ఛాన్స్ కూడా ఉండదండి. మీరు అనుకుంటారు భువన వీడియోస్ తీయట్లేదు, భువన వీడియోస్ పెట్టట్లేదు అని అనుకుంటారు. కానీ ఏం చేస్తాం, వీడియోస్ తీయడానికి అవ్వదు. ఇలా రోడ్లో తీద్దామంటే రోడ్లో మనుషులు వచ్చేస్తారు, రోడ్డు మొత్తం వాళ్ళే సరిపోతారు. ఇంకా మాకు ఎక్కడ ప్లేస్ ఇస్తారు? క్లాస్లో తీద్దామంటే క్లాసెస్ జరుగుతాయి, ఇంకెక్కడ ఉంటుంది? సో ఇది చూస్తూ ఉండండి, వెళ్ళాక ఎలా జరుగుతుంది ఏంటి ప్రతిదీ పెడతాము చూడండి.
Okay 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 bye bye.
మీకు కూడా రావాలనుకుంటే వచ్చేయండి, బట్ మా పర్మిషన్ తీసుకొని రాకండి, గెంటేస్తారు.
ఎవరో మీరెవరో మేమెవరో.
సో బై గైస్, ఆలస్యం వస్తుంది ఇంత దూరం నడిచి రావాలంటే. గైస్ ఫైనలీ అయితే మేము కాలేజ్కి వచ్చేసాము. చూసారు కదా మా ఫ్రెండ్స్ ఇంకా అంతా అందరూ వచ్చేసారు. ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేశాక పెడతాను మిగతాది, చూస్తూ ఉండండి. వీళ్ళంతా మా యదవలండి. చూపించను చూపించను చూస్తూ ఉండండి, పెడతాను మొత్తం అంతా. హే గాయ్స్, ఫైనలీ అయితే స్టార్ట్ అయిపోతుంది ఈవెంట్. సో మేమైతే this guy నా చెవిలో వచ్చి అరిచాడండి, మామూలుగా కాదు. వీడు ఉన్నాడంటే దేనికి పని. హలో హలో, ఎక్కడికి ఫొటోస్ కా? సో ఫొటోస్ అంట దిగాలంటే దిగాక కంటిన్యూ చేద్దాం. ఆరవరా గాయ్స్, మాకైతే ఇవి ఇచ్చారండి, లక్కీ డ్రాస్ ఇచ్చారు. ఇక్కడ ఏముందో మీరే చూడండి, మేమేం అబద్ధాలు ఏం చెప్పట్లేదు. నాకు వచ్చింది ఇది ఏంటంటే you glitter like a star అంటే, సో నేను మెరుస్తున్నానంటే ఈరోజు, అవునా నాకు తెలియదు. సో ఇది మేమేం అబద్ధాలు ఏం చెప్పట్లేదు, మీరే చూడండి. మా ఫ్రెండ్కి ఏమొచ్చింది ఏమొచ్చింది చూపించు. All of the city lights never shine as bright as your eyes అంట. ఐస్ ఐస్ మెరుస్తున్నాయి, దానికి ఏమొచ్చిందో తెలియదు. ప్రెసెంట్ అయితే భోజనం చేసేసాం. ఇప్పుడు లంచ్ టైం అయ్యాక అయితే మెయిన్ అయితే మంచిగా రచ్చ రచ్చ చేయాలి. ఆ తిన్నామక్క,
లే తినాలి.
మామూలుగా కాదు, ఫుల్ ఎంజాయ్ చేసేసాం. అది లాస్ట్ మూమెంట్ లో ఎంజాయ్ చేసాం. వినోద్ అసలు మా మా ఇన్స్పిరేషన్ వినోద్ అండి. ఐస్ క్రీమ్ కొంచెం ఇలా చూడండి ఒకసారి.
పద పద, ఆఫ్ చేసేస్తున్నా. నువ్వు కనపడదు.
ఏ మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతుంది? సో గైస్ చూడండి, తీసుకో, నీకు ఏదో వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఏమీ అనను నేను.
తీసుకుంది.
హాయ్ గైస్, ప్రజెంట్ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాం. సో తింటాం మీకు.
నాకు కావాలి, ఇది పట్టుకో, నేను తీసుకుంటా. ఆగు, అక్కడ తీసుకుంటా.
ఏం చేసాయి ఏం చేసాయి
తిన్నా తిన్నా
thanks
thanks రా.
thanks ఇంకా
బాగుంది గైస్.
ఇది అంతలా
నువ్వు కూడా వేయొచ్చు కదా మరి.
చేస్తాను ఇప్పుడు మన ఇద్దరం.
హే గైస్, మా ఫ్రెండ్ మూడోసారి లాగేస్తుంది.
నాలుగోసారి తింటుంది. బిర్యానీ ఉప్పుగా ఉంది, పన్నీర్
వెజ్ ట్రై చేస్తుందండి, ఇందాక నాన్ వెజ్ ట్రై చేసింది. ఇది ఎలా ఉంది?
బిర్యానీ ఉప్పగా ఉంది, పన్నీర్ పర్లేదు, పప్పు పర్లేదు, పచ్చడి ఇంకా టేస్ట్. అప్పుడు కరకరలాడుతున్నాయి. సరే, యమ్మీ యమ్మీ.
కాదు, ఇలా తీస్తున్నాను. జీతం ఎంత ఇచ్చారండి? నిన్నే మెన్షన్ చేస్తా యూట్యూబ్ లో, నిన్నే చేస్తా, ఈయన్ని కూడా చేస్తా. ఎంత ఎంత ఇచ్చారు? Okay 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 okay.